రెడీ.
భారత్ టుడే నేను చెప్తున్నాను, ఓకేనా? నమస్తే అన్న.
కా నమస్తే కాంగ్రెస్ మాట్లాడండి.
ఆగు, నమస్తే. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికలు జరుగుతున్నాయి, బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్, ఏ పార్టీ గెలిచిద్ది అనుకుంటున్నారు?
అవును అవును
ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి రెండు రూలింగ్లో ఉన్న పార్టీ అధికారంలో ఉన్నది. ఈ ఏరియాలో పది సంవత్సరాలు జరగని పనులు పది సంవత్సరాలు ఎవరికి రేషన్ కార్డులు రాలేదు. రేషన్ కార్డులు కూడా వచ్చినాయి, ఇంకా వచ్చేటివి ఉన్నాయి కూడా ఇస్తామని చెప్పిండ్రు. నవీన్ యాదవ్ మంచి కార్య మంచి పిల్లగాడు, మంచి అభ్యర్థి, బాగా పనిచేస్తాడు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రజల్లో కలిసి ఉన్నాడు. ప్రతి మహిళ కానీ ప్రతి మగ యువకుడు, మగ పిల్లగాడు ప్రజల్లో ఉన్నాడు నవీన్ యాదవ్. నవీన్ యాదవ్ను గెలిపించాలా, నవీన్ యాదవ్ను ముందు తీసుకుపోయి అసెంబ్లీ తీసుకుపోతే పది సంవత్సరాలు జరగలేని పనులు కూడా ఈడు ఉప ఎన్నిక తర తరపు నుంచి పనులు మంచిగా జరుగుతున్నాయి. ఈ ప్రభుత్వం వచ్చినాక మధ్యంతర ఎన్నిక గురించి కాదు, ఈ ప్రభుత్వం వచ్చినాక వచ్చిన రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు చాలా వరకు వచ్చినాయి.
మరి మాగంటి గోపీనాథ్ గారు చనిపోయారు కదా, పాపం వాళ్ళ వైఫ్ని నిలబెట్టారు.
ఇది
మరి ఆమె కొంచెం సానుభూతితో అయినా ఓట్లు వేయట్లేదు, ఎవరు వేయరా?
అవును. అయితే మాగంటి గోపీనాథ్ సార్ మంచోళ్ళే మంచోళ్ళే కానీ ఆయన కూడా మంచి పని చేసిండు. మాగంటి గోపీనాథ్ సార్ ఎమ్మెల్యేగా మంచి పనులు చేసిండు, అన్నీ చేసిండు. కానీ ఆయన మాట అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో అంత నడవదు కదా, ముఖ్యమంత్రి కాదు కదా, ఒక ఎమ్మెల్యేనే కదా.
ఇప్పుడు ఈయన ఎమ్మెల్యేనే అవుతారు కదా నవీన్ యాదవ్.
కాబట్టి అవును, నవీన్ యాదవ్ ఎమ్మెల్యే అయినా అధికారం పార్టీ ఉంది, అధికారంలో ఉన్నారు కాబట్టి ఈ ఉప ఎన్నికల గెలిపిస్తే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఇచ్చిన ప్రతి ఒక్క హామీ నెరవేరుస్తారు.
మరి
ప్రభుత్వంలో ఉన్నారు, అధికారంలో ఉన్నారు కాబట్టి చేస్తారు ఖచ్చితంగా.
ఖచ్చితంగా చేస్తారు. మరి బీజేపీ?
ఇక బీజేపీ గురించి అంటే అది ప్రాంతీయ పార్టీ
ఇక్కడ లేదు, దానికి డిపాజిట్ ఉంటది. బీజేపీ పార్టీ కూడా డిపాజిట్, దాని కూడా కార్యకర్తలు ఉంటారు, దాన్ని కూడా ఓటేస్తే వేస్తారు. కానీ గెలిపించేదైతే నవీన్ యాదవ్ కాంగ్రెస్. ఇక్కడైతే కాంగ్రెస్ వస్తుంది, కాంగ్రెస్ మాట్లాడుతుంది. నా పేరు వేముల వెంకటేష్, ఎస్విఆర్ఎల్స్, ఇంద్రనగర్ పేస్ట్ మా బస్తీ పేరు.
ఓకే, thanks అన్న.